హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారనుకుంటున్నాను. ఈ వానాకాలంలో వేడివేడిగా పునుకులు తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ తయారీలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి, ఈ రెండు కూడా సమానంగా ఉండాలండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని వేస్తున్నాను. ఈ గోధుమ పిండిని కూడా దీంట్లోకి యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి కాస్త జీలకర్రను కూడా యాడ్ చేయండి. ఈ జీలకర్రతో పాటు కాస్త సన్నగా తురుముకున్న ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. దీంట్లోకి కాస్త సాల్ట్, కారం, రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేయండి. కాస్త వంట సోడాని కూడా దీంట్లోకి యాడ్ చేయండి. అలాగే ఒక కప్పు పుల్లని పెరుగును కూడా ఈ మిశ్రమంలోకి యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్సర్తో బాగా తిప్పండి. ఒకవేళ అవసరం పడితే ఈ పెరుగు సరిపోతుంది. ఒకవేళ లేదనుకుంటే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనం పునుకులు వేసుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా ఈ పిండినంతా కూడా ప్యాటీని రెడీ చేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండి అంతటిని కూడా మూత పెట్టి ఒక వన్ అవర్ రెస్ట్లో ఉంచండి. దీనిలో టమాటా పచ్చడి కోసం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కాస్త ఆయిల్ని యాడ్ చేయండి. దీంట్లోకి కాస్త జీలకర్ర, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసి ఒకసారి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. దీంట్లోకి ఒక నాలుగైదు టమాటాలు మీడియం సైజు బాగా కట్ చేసి ఈ టమాటా ముక్కలను కూడా యాడ్ చేయండి. దీనిపై పసుపు, ఉప్పు, కారాన్ని కూడా వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచండి. ఇవి కాస్త మగ్గినాక కావాలనుకుంటే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీని అంతటిని కూడా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇది చల్లారక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా గ్రైండ్ చేసి పచ్చడిని రెడీ చేసుకోండి. ఇలా తయారు చేసిన పచ్చడిని ఒక బౌల్లోకి వేసి దానిపైన కాస్త కొత్తిమీర వేస్తే ఎంతో టేస్టీ అయిన రుచికరమైన టమాటా పచ్చడి రెడీ. ఇది పునుకుల్లో చాలా బాగుంటుంది. ఇంకా పునుకుల తయారీలోకి వెళ్తే పునుకుల కోసం కాస్త ఆయిల్ తీసుకుని ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. వీటన్నింటినీ కూడా ఫ్రై అయినాక వేరే ప్యాన్లోకి తీసుకోండి. అంతే, ఏముంది ఇంకా టమాటా చట్నీ వేసి పునుకులతో వేడివేడిగా పిల్లలకి ఇచ్చేసేయండి. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన పునుకులు, వేడివేడి పునుకులు రెడీ. దీని టమాటా పచ్చడితో వానాకాలంలో కానీ తింటే చాలా సూపర్గా ఉంటుంది.